అని చెప్పి మనం ఆ వేళ లెటర్ పెట్టడం జరిగింది. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ కడతానని చెప్పి సిఐ గారు ఎఫ్ఐఆర్ కట్టకుండా మళ్ళా వాడికి ఇచ్చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి చెప్తాను ఉన్నాం మనం, వాడికి లైసెన్స్ లేవు, అనుమతులు లేవు అని చెప్పి. వాళ్ళు ఏమంటారు, వాడు ఏ బిల్ ఉంది, ఏ బిల్ ఉంది, ఏ బిల్ ఏం చేస్తాడు, వాడు చట్ట ప్రకారం అనుమతులు ఉంటే వాడు వ్యాపారం చేసి ఆ ఏ బిల్ మీద వ్యాపారం చేయాలి. వాడు వ్యాపారం చేయడానికి, వాడు ప్రాసెస్ నడపడానికి వాడికి అనుమతులు లేవు, వాడికి అధికారాలు లేవు, వాడి సర్టిఫికెట్స్ లేవు అని చెప్తా ఉన్నాం. అయినా కానీ వాడికి అన్నీ ఉన్నాయని చెప్పి మనకు ముందు మనం నమ్మించి మోసం చేసి పట్న రూరల్ సిఐ రూరల్ సిఐ గారు, తణుకు రూరల్ సిఐ గారు మమ్మల్ని పంపించేసి నైట్ మళ్ళీ ఆయన పిలిపించి వాడికి బండి ఇచ్చేసారు. నేను చెప్తున్నాను తణుకు సిఐ గారికి, రూరల్ సిఐ గారికి, మేము ఏ రోజైతే పట్టుకున్నామో ఆ రోజుకి వాడు ఇచ్చిన మీకు ఇచ్చిన సర్టిఫికేట్, నాకు లైసెన్స్ ఉందని చెప్పాడు కదా, లైసెన్స్ ఉందని ఏం చెప్పాడు వాడు? లాహం ఫుడ్స్ ఢిల్లీ బ్రాంచ్. వాడు ఏం పెట్టాడు? లాహం ఫుడ్స్ ఢిల్లీ బ్రాంచ్ సంబంధించిన లైసెన్స్ని వీళ్ళకి నా లైసెన్స్గా చూపించాడు వాడు. ఇది ఎవరు పెట్టాడు? ఎమ్మెల్యే గారు ఆఫీసు పెట్టాడు, ఎంఆర్ఓ గారు ఆఫీసు పెట్టాడు, పోలీసులు పెట్టాడు, పంచాయతీ గ్రామ పంచాయతీ వాళ్ళు పెట్టాడు. అది చూస్తే లైసెన్స్ లేదని ఏమంటే ఉందని అంటే ఎక్కడని చూస్తే గ్రామ పంచాయతీ తేతల వారు స్టాంప్ వేసి సంతకం ఇచ్చారు నాకు. ఏమని చెప్పి, ఇదిగో లైసెన్స్ ఉందండి, మా లైసెన్స్ అక్కర్లేదండి, ఆ ఢిల్లీ నుంచి లైసెన్స్ తెచ్చుకున్నాడు. వీడికి లాహం ఫుడ్స్ అని ఢిల్లీలో కూడా బ్రాంచ్ ఉంది. ఢిల్లీలో ఉన్న ఎక్స్పోర్ట్ లైసెన్స్ని తేతల్లో ఉన్న వ్యాపారం చేసుకోవడానికి వాడుకుంటున్నాడు వీడు. అంటే ఇంత నిర్లజ్జగా సర్టిఫికేట్స్ వీడు కూలీ చేసి మోసం చేసి ప్రభుత్వాలు మోసం చేసి వాడు చేస్తూ ఉంటే అది అన్నీ కరెక్టే కదా ఉన్నాయని అంటే ఈ ఫేక్ సర్టిఫికేట్లు పట్టుకుని సిఐ గారు మనం చేసింది మనం చెప్పిన దాన్ని కాదని వాడు చెప్పిన ఫేక్ సర్టిఫికేట్ నమ్మి మనం చట్టబద్ధంగా మనం అమలు చేయమని చెప్పంటే చట్టవిరుద్ధంగా పనిచేసే వాడికి వాడు కొమ్ము కాస్తున్నారు రూరల్ సిఐ గారు. మరి వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి మనం? రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో నాకు అనుమతులు కావాలని పంచాయతీ పెట్టుకున్నాడు వాడు.
అప్పుడు లేదండి.
పంచాయతీ పెట్టుకుంటే పంచాయతీ వారు తిరస్కరించారు, ఇవ్వలేదు ఇంకా. అంటే అది పంచాయతీ అనుమతి లేకుండా నడుస్తుంది. పంచాయతీ అనుమతి లేకుండా నడుస్తుందని చెప్పి మనం అంటే ఈ వెటనరీ డాక్టర్ ఎవరైతే ఉన్నాడో వెటనరీ డాక్టర్ కాదండి, పంచాయతీ అనుమతి అక్కర్లేదండి, వాళ్ళు పైనుంచి తెచ్చుకున్నారండి, అపిడా నుంచి తెచ్చుకున్నారండి, అపిడా లైసెన్స్ ఉందండి, అవసరం లేదని చెప్పి వెటనరీ డాక్టర్ చెప్తున్నాడు. ఏమో నీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించేయండి అంటే ఆధారాలు లేవండి, ఎందులో ఉన్నది గూగుల్లో ఉంచి చూసుకోమన్నా, గూగుల్లో చూపించమని చెప్పాను. ఏ చట్టం ఏం చెప్తుంది? పంచాయతీ అనుమతులు కావాలని చట్టం చెప్తుంది.
చట్టం చెప్తే కాదు, ఇది వీళ్ళకి వర్తించదండి, చిన్న చిన్న గ్రామంలో ఉన్న చిన్న స్థాయి వ్యాపారస్తులకండి, వీళ్ళకి అవసరం లేదని చెప్పారు. ఈవేళ అపిడా వాళ్ళని అడిగాం. అపిడా ఏమంటే ఎక్స్పోర్ట్ లైసెన్స్ ఇచ్చే అపిడా వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు అడ్మిట్ అయ్యారు, గ్రామ పంచాయతీ అనుమతులకు మా దగ్గర వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారు. అపిడా వాడి దగ్గర లైసెన్స్ కావాలంటే నా దగ్గర అనుమతి కావాలంటే దానికంటే ముందు గ్రామ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, పంచాయతీ అయితే పంచాయతీ వారి యొక్క అనుమతులు పొందిన తర్వాత ఈ అనుమతులతో కూడిన దరఖాస్తు అప్లై చేసుకోవాలి వాళ్ళు అని చెప్పి అపిడా వాళ్ళు చెప్తున్నారు. అపిడా వాళ్ళు చెప్పింది కాదనుకునగా ఈ ఫ్యాక్టరీ వాడికి ఎక్కడైనా సర్టిఫై చేయడానికి వెళ్ళిన డాక్టర్, వెటనరీ డాక్టర్, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఏడి అపిడా అంటే నేషనల్ లెవెల్లో ఎక్స్పోర్ట్కి ఇచ్చే లైసెన్స్ ఇచ్చిన అపిడా వాళ్ళు తేతలి గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ అథారిటీ కానీ లైసెన్స్ కావాలని వాళ్ళు చెప్పి రిటర్న్గా వాళ్ళు అప్లికేషన్ ఇస్తే అది అవసరం లేదని చెప్పి ఈ ఏడీ ఏం చెప్తున్నారంటే అపిడా అవసరం లైసెన్స్ ఉందండి, వాళ్ళకి అవసరం లేదు, గ్రామ పంచాయతీ అనుమతి అవసరం లేదని చెప్పి ఒక ఏడీ చెప్తున్నాడు. ఇది ఎంత దుర్మార్గమైన ఒక మ్యానిపులేషన్ ఇది. వాడే కావాలని వాడు కోరుకున్నాడు, నాకు అనుమతి ఇవ్వండి బాబు అని చెప్పి. మరి ఒక పంచాయతీ అనుమతి అవసరం లేదు అని చెప్పి ఏడీ చెప్పింది కరెక్ట్ అయితే మరి సింగిల్ విండోలో పంచాయతీ అవసరం ఏముంది? ఎకరం ముప్పై సెంట్లకి వాడు పంచాయతీ తీర్మానం అక్కర్లేదండి, టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ కూడా ఇస్తాడు, ఇది ఈ పంచాయతీకి మించింది ఉంది కాబట్టి పంచాయతీ అవసరం లేదన్నాడు. రెండు ఎకరాల పది సెంట్లు దాన్ని panchayat town and country planning కూడా ఇస్తాడు. మరి ఢిల్లీ వాడు ఇచ్చినప్పుడు సింగిల్ విండో వాడు పంచాయతీకి ఎందుకు పంపాడు అసలు వీడు లైసెన్స్ కోసం? సింగిల్ పంచాయతీ అవసరం లేదా సింగిల్ విండోలో? మరి సింగిల్ విండోలో పంచాయతీని ఎందుకు కన్సిడర్ చేయమని చెప్పి అడిగారు? అంటే అంటే డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్ వాడు సింగిల్ విండో వాడు ఇచ్చింది చెల్లదు, అపిడా వాడు ఇచ్చిన సూచనలు చెల్లవు, గవర్నమెంట్ ఇచ్చిన చట్టము చెల్లదు. మరి ఇంకేం చెల్లుతుంది మీకు? అంటే మీరు ఏవైతే మాట్లాడారో ఫ్యాక్టరీ వాడు మీకు ఏదైతే చెప్పాడో అదే మీరు చట్టం అనుకుని మేము అంతా నమ్మాలా? మీరు మీరు చెప్పినట్టు మేము ఎలా చెప్తే అలా మేము ఆమోదించేటట్టు ప్రజలందరూ కూడా మీ మీరు అలాగా వాడికి దాసోహం అయిపోయారు, వారు పాలేరులుగా మారారు అని మీరు ఎలా చెప్తే అలా మేము నడవాలా? చట్టాన్ని పెద్ద పై అధికారులు ఇచ్చిన సూచనల్ని ఇక నియమా నియమ అన్ని తొంగలో మీ అధికారులు తొంగలో తొంగలో దొక్కి వాడు కొమ్ము కాస్తుంటే మేము చూస్తూ ఊరుకోవాలా? ఇది ఎంతకాలం ఇలాగా? అంచేత కాబట్టి అంటే వాడికి అపిడా వాడు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అనుమతి ఉంది, ఢిల్లీ అనుమతి ఉందని చెప్పారో అది కూడా బూటకం అని చెప్పి ఆధారాలతో పాటు మేము కలెక్ట్ చేసి పట్టుకొచ్చాం.